దాదాపు ఫోర్ ఇయర్స్ నుండి చాలా బాధపడుతుంది అన్న. ఎన్ని హాస్పిటల్ తిరిగినామంటే అటు జగిత్యాల, కరీంనగర్, ఇంక్లూడింగ్ హైదరాబాద్ కూడా పోవడం జరిగింది.
ఉమ్,
బట్ రెస్పాన్స్ చూస్తే ఎక్కడ మాకు దొరుకుతలేదు. సో మా బాబాకి సజెస్ట్ చేసినప్పుడు తన ప్రవర్తనలో కావచ్చు, తన ఆ, రోజువారీ పనులు చేసుకోవడానికి కావచ్చు, అసలు చాలా ఇబ్బంది పడ్డా.
ఉమ్, ఉమ్,
అంటే తను ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఒకరు తోడుండాలి అన్నట్టుగా అంత ఘోరంగా అయిపోయింది.
ఉమ్,
కానీ అది పక్కన పెట్టేసి ఇది వాడమని చెప్పినాము. ఇది వాడడం స్టార్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ ఫ్యూ డేస్ లో స్లో స్లోగా రికవర్ అవ్వడం స్టార్ట్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో
మన విఆర్ ఫోర్ ఎన్ని వేయించారు?
ఆ స్టార్టింగ్ లో ఒక్కొక్కటి ఇనిషియల్ గా ఒక ఫోర్ ఫైవ్ డేస్, తర్వాత రెండు రెండు, తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ అయితే నాకు తెలిసి పొద్దున్న రెండు, సాయంత్రం మూడు, ఐదు వేసుకుంటున్నట్టుంది. సో ఓవరాల్ గా ఫిఫ్టీ డేస్ లో మాకు తెలియకుండానే పోయి కరీంనగర్ లో టెస్ట్ చేయించుకోవడం జరిగింది.
ఉమ్.
సో టెస్ట్ చేయించుకున్న తర్వాత రిజల్ట్ వచ్చేసి ఇక తెలిసిన డాక్టర్ జగిత్యాలలో ఉన్నాడని ఆయనకు పోయి తీసుకుపోయి చూపిస్తే ఆయన అన్నాడు, ట్యూమర్ సైజ్ అనేది ట్వంటీ వన్ నుండి ఫోర్టీన్కి వచ్చింది.
బాబా.
అండ్ దాని ట్యూమర్ చుట్టూ ఉన్నటువంటి బ్లీడింగ్ ఏదైతే ఉందో అది మొత్తం తగ్గిపోవడం జరిగింది. అట్ the same Time మనకు ఆ, ఆ, అది కొత్త బ్లడ్ పుట్టడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
um.
సో త్రీ పాయింట్స్ హైలైట్ చేసిండు డాక్టర్. సో అన్నోన్ డాక్టర్ మళ్ళీ ఏంటంటే రిపోర్ట్ ఒకటి దగ్గర తీసుకొని ఒక దగ్గర రివ్యూ తీసుకున్నాం మనం.
ఉమ్.
సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఓకే కంటిన్యూ చేస్తాం, ఇది మొత్తం చేస్తామని వాళ్ళు ఇంకా వేరే వేరే వాళ్ళకి సజెస్ట్ కూడా చేయడం జరిగింది.
ఓకే.